రోట్లో రుబ్బిన గుండు మినపప్పుతోని వడలు చేసుకొని తింటే ఎంత కమ్మగుంటదంటే అది మాటల్లో కూడా చెప్పలేముల్లా. ఇయ్యల్లైతే మా నానమ్మ ఫస్ట్ టైం వడలు చేసింది. నానబెట్టిన గుండు మినపప్పుని రోట్లో రుబ్బుతూ అందులోనే కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉప్పు వేసి వడలకి సిద్ధం చేసింది. ఇంటికి చుట్టాలచ్చిర్రు, అందరికీ సరిపోవాలని వడలతో పాటు ఇడ్లీలు కూడా వేసింది. ఇడ్లీలు రుచిగా ఉండాలి, అలాగే ఆరోగ్యం కోసం ఇడ్లీ రవ్వలో గుండు మినపప్పుని ఎక్కువ కలిపితే బాగుంటది. ఈ రోజులల్లా చాలా మంది బయట కన్నా ఇంట్లోనే ఎక్కువగా బ్రేక్ఫాస్ట్ ని సిద్ధం చేసుకుంటున్నారు. ఇడ్లీలు వడల కోసం మంచి ప్రీమియం క్వాలిటీ గుండు మినపప్పు, ఇడ్లీ రవ్వ కావలసిన వారికి నా స్నేహితుడైన నిఖిల్ వంశీ హైదరాబాద్ లో ఉంటూ ఉద్యోగం చేస్తూనే ఫార్మర్ రిలేటెడ్ లో ఏదైనా చేయాలని ఆలోచించి my natural అనే గ్రోసరీ స్టోర్ ని ఓపెన్ చేసిండు. My natural website ద్వారా premium quality millets, brown rice, శనగపిండి ఇలా మరెన్నో ఉత్పత్తులని అందిస్తున్నాడు. గూగుల్లోకి వెళ్ళి my natural website ని విజిట్ చేయండి, లేదా అమెజాన్ లో కూడా my natural products ని ఆర్డర్ చేసుకోవచ్చు. ఫార్మర్ నుంచి కన్జ్యూమర్ వరకు ఎక్కువ మధ్యవర్తులు లేకుండా నాణ్యమైన ఉత్పత్తులను అందిస్తున్న my natural store ని సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి. ఫస్ట్ ఆర్డర్ పైన బెస్ట్ డిస్కౌంట్ పొందడానికి హాయ్ అని కామెంట్ చేయండి. అలాగే మీ దోస్తులకు కూడా షేర్ చేయండి. Thank you for watching.